మనోజ్ వాళ్ళు ఇంటికి తాగి వస్తారు. అది చూసి ప్రభావతి అయితే మనోజ్ పరిస్థితి చూసి, రే మనోజ్ ఏంట్రా ఏంట్రా ఈ వాలకం, ఎందుకురా ఇలా వాడిపోతున్నావు, చెప్పరా ఏమైందిరా అని చెప్పి ప్రభావతి అడుగుతూ ఉంటుంది. ఇక అది చూసి ఆ పరిస్థితి చూసి అక్కడ ఉన్న రోషిని అయితే వాళ్ళ వాళ్ళ ఆయన మనోజ్తో ఇలా అంటూ ఉంటుంది, మనోజ్ నువ్వు ఇంటికి తాగి వచ్చావా అని చెప్పి అడుగుతుంది. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇంతలో బాలు అయితే ఇలా అంటూ ఉంటాడు, ఏం చేశాడో ఈ మేకేశ్వరరావు గారే చెప్తారు, చెప్పండి మేకేశ్వరరావు గారు అని చెప్పి బాలు అక్కడ ఉన్న మలేషియా మామయ్యతో అంటూ ఉంటాడు. ఇక ఆ మలేషియా మామయ్య ఇలా అంటూ ఉంటాడు, మనోజ్ ఎంత తాగను తాగను అని బలవంతం చేసినా ఈ బాలుయే దగ్గరుండి మనోజ్కి తాగించాడు అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న బాలు వాళ్ళ ఫ్రెండ్ అలాగే బాలు వాళ్ళిద్దరూ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక ప్రభావతి అయితే బాలు కాలర్ పట్టుకొని, రే ఏంట్రా నువ్వు చెడిపోయింది కాక ఇంకా వాడిని కూడా చెడగొట్టాలని చూస్తున్నావా, నీలాగే వాడిని కూడా తయారు చేయాలనుకుంటున్నావా అని చెప్పి కాలర్ పట్టుకొని నిలదీసి అడుగుతుంది. ఇక దాంతో అక్కడ ఉన్న బామ్మగారు అయితే పరిగెత్తుకుంటూ వచ్చి బాలు చెంప పగలగొట్టి, ఏంట్రా నువ్వు తాగింది కాక ఇంకా వాడిని కూడా నీలా తయారు చేయాలనుకుంటున్నావా, అసలు ఎందుకురా ఇలా చేసావని చెప్పి బామ్మ బాలు చెంప పగలగొట్టి బాలుని నిలదీసి అడుగుతుంది. ఇదంతా చూసి అక్కడ ఉన్న మీనా అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక అక్కడ ఉన్న రోషిని ఇలా అంటూ ఉంటుంది, ఇలాంటి వాళ్ళకి ఎన్నన్నా ఏం లాభం, ఇలాంటి వాళ్ళకి ఎన్నన్నా సరే బుద్ధి రాదు, తాగిన వాళ్ళు తాగు తా వేరే వాడిని చెడగొడతారు అని చెప్పి రోషిని అనరాని మాటలన్నీ అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న మీనా బాలు అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతారు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.